ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. చాలామందికి దేవుని సువార్త చేయాలని ఆశ ఉంటుంది. కానీ మనం చేస్తున్న పని వల్ల కానీ, మనకు ఉన్న ఇబ్బందుల వల్ల కానీ, ఇంకా ఏమైనా కారణాల చేత కొందరు దేవుని పని చేయలేకపోతున్నారు. దేవుని కృపని బట్టి దేవుని నాకు ఇచ్చిన తలంతులతో షార్ట్ వీడియోస్ మరియు దేవుని వీడియోస్ వాక్యములు చేస్తున్నాను. నేను చేస్తున్నాను. ఈ పనిని బట్టి దేవునికి మహిమ ఘనత చెల్లునుగాక. హల్లెలూయా. దేవుని సేవ చేయాలి అనుకున్న వాళ్ళు, నేను ప్రతిరోజు వీడియో రూపంలో దేవుని వాక్యాన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఆ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేసి ఈ విధంగా అయినా దేవుని పనిలో మీరు కూడా పాల్గొనాలని దేవుని పేరట మిమ్మల్ని అడుగుతున్నాను. మీ వలన ఒక ఆత్మ అయినా రక్షించబడాలి. దేవుని సేవ చేయాలి, చెయ్యండి. అందరికీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు. హల్లెలూయా.